అధికార YSRCP MLA పిన్నెల్లి సృష్టించిన వివాదం అంతా ఇంతా కాదు. ఎలక్షన్స్ రోజున తెగ వీరంగం చేశారు ఈ ఎమ్మెల్యే. అయితే A1గా నిందితుడిగా చేర్చిన పిన్నెల్లికి 10 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. పోలింగ్ రోజు మాచర్లలో 7 ఘటనలు జరిగాయని, ఈవీఎంలు ధ్వంసం చేశారని ఏపీ సీఈఓ ఎంకే మీనా వెల్లడించారు. ఘటనలన్నీ వెబ్కాస్టింగ్ ద్వారా పరిశీలించామన్నారు. ఈవీఎం ధ్వంసం చేసిన డేటా భద్రంగా ఉందన్నారు. డేటా భద్రంగా ఉండడం వల్ల కొత్త ఈవీఎంలతో పోలింగ్ కొనసాగించామన్నారు. డేటా భద్రంగా ఉండటం వల్లే రీపోలింగ్ నిర్వహించలేదని, ధ్వంసం ఘటనలపై తర్వాత విచారణ ప్రారంభించామని చెప్పారు. సిట్కు పోలీసులు అన్ని వివరాలు అందించారని సీఈఓ పేర్కొన్నారు. ఈ నెల 20న కోర్టులో రెంటచింతల ఎస్ఐ మెమో దాఖలు చేశారని, A1 నిందితుడిగా పిన్నెల్లిని ఎస్ఐ పేర్కొన్నారన్నారు. 10 సెక్షన్ల కింద పిన్నెల్లిపై కేసులు పెట్టారని, 7 ఏళ్ల వరకు శిక్షలు పడే అవకాశం ఉందన్నారు. ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనను సిగ్గుమాలిన చర్యగా ఈసీ పేర్కొందన్నారు. ఇలాంటి ఘటనలపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించిందని సీఈఓ వెల్లడించారు. స్వేచ్ఛాయుత ఎన్నికల నిర్వహణలో వైఫల్యంగా ఈసీ గుర్తించిందన్నారు. ఈవీఎం ధ్వంసంపై దర్యాప్తు జరుగుతోంది. ఇంతకు మించి మాట్లాడలేనన్నారు. ఘటన తర్వాత ఈసీ ఆదేశాలతో అనేక బదిలీలు జరిగాయని, ఈవీఎం ధ్వంసం ఘటనలో మేమేమీ దాచిపెట్టలేదని చెప్పుకొచ్చారు. ఇందుకు పిన్నెల్లికి షెల్టర్ ప్రొవైడ్ చేసింది ఎవరు, ఏంటి, ఎందుకు రెచ్చగొట్టారు, ఇవన్నీ తెలియాల్సి ఉన్నాయి.